Welcome to Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి కావాలి అంటే షేర్ చేయండి. రిజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రిజనేట్ కాని పాయింట్స్ని వదిలిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఏవైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. మీ రిలేషన్షిప్ పరంగా కానీ, లేదు అంటే మీరు మ్యారీడ్ పీపుల్ అయితే రిలేషన్షిప్, మీ husband wife and problems, next ఏంటంటే హెల్త్ ఇష్యూస్, స్టడీ ఇష్యూస్ అని కూడా నేను చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారో, మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో మీ పర్సన్ వలన చూద్దాం. Universe gratitude, gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels. Present చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎలా చూసే వ్యూయర్స్ పైన ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ చూసే వ్యూయర్స్ పైన ఎలా ఆలోచిస్తున్నారో చెప్పండి universe. Open yourself to others. This is how you will create now friendship and attract a love relationship. Open yourself to others. మీ యొక్క ఆలోచనల్ని మీరు అదర్స్కి చెప్తున్నారేమో, మీకును వాళ్ళకి ఉండే రిలేషన్షిప్ పరంగా అనుకొని మీ ఫ్రెండ్షిప్ కానీ ఎవరికైనా చెప్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారండి. ఇంకేం చెప్తారు యూనివర్స్? అది నిజమేనా universe? Gratitude, gratitude. Past lives. You have know this person before. It is a soulmate from a past lifetime. మీరు గత జన్మలోని మీరు సోల్మేట్ బంధం, మీ ఇద్దరు కూడా గత జన్మ బంధాలతో కలిసి ముడిపడి ఉన్నాయి. ఇది ఈ జన్మ బంధం కాదు, గత జన్మ బంధం మీది మీ పర్సన్ది అని చెప్తున్నారు. ఇంకేమంటారు universe? Have faith. The angels are working behind the scene to make this relationship flourish. Have faith. మీరు నిజాయితీగా ఉండండి. మీ ఏంజల్స్ మీకు హార్డ్ వర్క్ స్లోగా అయినా హార్డ్ వర్క్ చేసి మీ ఇద్దరిని మీ ఏంజల్స్ కలుపుతుంది అనుకొని చెప్తున్నారు. ఇంకేమంటారు universe?
Beware of codependency, addictive behaviour or affection your romantic life. మీ ఇద్దరు ఒకరికొకరు ఎడిక్ట్ అయిపోయారు. నెక్స్ట్ మీ ఇద్దరు రొమాంటిక్ లైఫ్లో కూడా మీరు ఎఫెక్షనేట్గా ఉంటున్నారు, చాలా ఎడిక్టివ్గా ఎఫెక్షనేట్గా ఉంటున్నారు అని చెప్తున్నారు. ఇంకేం చెప్తారు యూనివర్స్? ప్రజెంట్ మా చూసే వ్యూయర్స్ సిచ్యువేషన్స్ యొక్క పర్సన్స్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి? Make the efforts. మీరు ఎఫర్ట్స్ మీ మీద వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెడతారు. This love is worth taking risks. You are called to move forward. మీ ప్రేమ అనేది చాలా దృఢమైనది. మీరు చాలా ఎఫర్ట్ పెడతారు. ఎన్ని గొడవలైనా సరే మీరు ఒకరికొకరు విడిచి ఉండలేరు అని చెప్తున్నారు. ఇంకేం చెప్తారు universe? Gratitude, gratitude. Leave your fears behind. మీ వెనకతలు ఉండే భయాలను మీరు విడిచిపెట్టండి అని అంటున్నారు. ఇంకేమంటారు universe? Take a leap of faith. Only when you are willing to step out of your comfort zone will you reap create rewards, great rewards అంటున్నారు. Only when you are willing to step out. నీకు ఎక్కడ విల్లింగ్ అయితే అక్కడికి వెళ్ళు. Your comfort zone will you reap great rewards. నీ కంఫర్ట్ జోన్ నువ్వు చూసుకో, నీ యొక్క ఆలోచనలను నువ్వు ఆలోచించు, నీకు మంచి గుర్తింపు ఉంది అని అంటున్నారు. ఇంకేమంటున్నారు universe? Take your power back. నీ యొక్క స్ట్రెంగ్త్ని నువ్వు వెనక్కి తీసుకో. You are giving someone control over how you feel. Your happiness should only depend on you. నీ ఆనందం అనేది నీ చేతుల్లోనే ఉంది, నీ మీదే ఆధారపడి ఉంది. నీ ఆలోచనలు, నీ ఆనందం, నీ యొక్క పవర్ అనేది కూడా నీ మీదే డిపెండ్ అయ్యి ఉంది, ఆధారపడి ఉంది అని అంటున్నారు. They are the one. They are the one. You have already met the romantic partner you seek. You have already met. మీరు ఆల్రెడీ వాళ్ళతో కలిసారు. The romantic partner you seek. మీ ఆ రొమాంటిక్ పార్ట్నర్తో మీరు ఉన్నారు అని అంటున్నారు. అంటే వాళ్ళే మీ రొమాంటిక్ పార్ట్నర్.
Reconciliation. Someone from your past is or willing be returning to your life soon. Someone కొంతమంది మీ పాస్ట్లో నుంచి వస్తున్నారు. Be returning to your life soon. మీ అంటే మీ పాస్ట్ లైఫ్ మీ పర్సన్ అనేవారు రీకన్సిలేషన్ చేస్తున్నారు, మీతో వాళ్ళు ఉంటారు చాలా వరకు అని చెప్తున్నారు. ఇంకేమంటారు universe? Gratitude, gratitude. Open yourself to others. Open yourself to others అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude. Open yourself to others అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు. మీరు బయటికి అసలు విషయాలు ఏంటి చెప్పట్లేదు దేనికి అనుకొని మీరు బయట వాళ్ళకి ఫ్రెండ్స్కి వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నారు అనుకొని చెప్పి వాళ్ళు ఏంటంటే బాధపడుతున్నారు అని అంటున్నారు. పాస్ట్ లైఫ్స్ అని ఎందుకన్నారు? గత జన్మ బంధం అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? Gratitude, gratitude. మీది గత జన్మ బంధమేనండి, అందుకే మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. అందుకే ఇద్దరు కూడా ఒకరికొకరిని విడిచి ఉండలేరు. ఫీలింగ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్, మీకు కమిట్మెంట్ మీ పర్సన్ మీతో ఇవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండేటప్పటికి కూడా మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. Have faith అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? Have faith అని ఎందుకు అంటున్నారు? మీరు ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళు చాలా ఫెయిత్గా ఉన్నారు, మీతో రీయూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, మీతో రిలేషన్షిప్ కోసం చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉన్నారు. బివేర్ ఆఫ్ కోడిపెండెన్సీ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? బివేర్ ఆఫ్ కోడిపెండెన్సీ అని ఎందుకన్నారు? బివేర్ ఆఫ్ కోడిపెండెన్సీ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? Gratitude, gratitude. Yes, మీతో వాళ్ళు ఫ్యామిలీని కోరుకుంటున్నారు, మీతో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఎమోషనల్లీ స్టేబుల్గా ఉండాలి, మ్యారేజ్ చేసుకోవాలి, రియూనియన్ కావాలి, మీతో ఫ్యామిలీ కావాలి, పిల్లలు కావాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. మేక్ the efforts అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మేక్ the efforts అని ఎందుకు అంటున్నారు?
మీ మీద చాలా ఎఫర్ట్ పెట్టాలి. మేక్ the efforts అంటే మీ వైపు ప్యాషనేట్గా రావాలి. మీరు వాళ్ళ దృష్టిలో ఒక స్టార్ అని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి మీ వైపు ప్యాషనేట్గా రావాలి. నెక్స్ట్ ఏంటంటే హార్మోనియం బ్యాలెన్స్గా ఉండాలి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. Next, leaves your fears behind. Leaves your fears behind. Leaves your fears behind. చూసారా? Sun card. It wow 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 wow. Reunion cards. మీ భయాన్ని మీరు వెనక్కి పెట్టండి. మీ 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 భయాన్ని మీరు వెనక్కి పెట్టండి. మనము హ్యాపీగా ఉందాం అనుకొని మీ పర్సన్ మీతో అంటున్నారు. మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి అని మీ పర్సన్ చెప్పాలనుకుంటున్నారు. మీ ఫాదర్ ఎలాగైతే మిమ్మల్ని చూసుకుంటారో అలాగే మీ పర్సన్ మిమ్మల్ని చూసుకోవాలి, సపోర్ట్ ఇవ్వాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీ దగ్గరికి వేగంగా రావాలి అని మీ భయాలన్నింటినీ తప్పించి మీకు ధైర్యాన్ని ఇవ్వాలి అనుకొని మీ పర్సన్ అనుకుంటున్నారు. Take a leap of faith అని ఎందుకు అంటున్నారు? Take a leap of faith అని ఎందుకు అంటున్నారు? Take a leap of faith అంటే మీరు ఫెయిత్గా ఉండి మాట్లాడతారు, వేగంగా రావాలి, మీ దగ్గరికి వేగంగా రావాలి, మాట్లాడాలి, మీతో రియూనియన్ చెయ్యాలి, చాలా ప్యాషనేట్గా ఉండాలి. మీ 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 దగ్గర ఉంటే వాళ్ళు అనుకునే గోల్స్, గమ్యాలను కూడా వాళ్ళు చేరుకుంటారు అనుకొని వాళ్ళు చెప్తున్నారు. Take your power back. Take your power back అని ఎందుకన్నారు చెప్పండి universe? Take your power back అని ఎందుకన్నారు? మీ పవర్ని బ్యాక్ చేసుకొని కొత్త ఆలోచనలతో, మరికొత్త కొత్త కొత్త ఐడియాస్తో మీతో మీ పర్సన్ అనేవాళ్ళు రియూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు. మీ పవర్ని ఎప్పుడైతే బ్యాక్ తీసుకుంటారో, మీరు ఎప్పుడైతే వాళ్ళతో నో కాంటాక్ట్ అంటే వాళ్ళ ఒకవేళ వాళ్ళే కానీ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీరు ఇంకా చాటింగ్స్ కానీ కాల్స్ కానీ ఇవన్నీ చేసినట్లుగా అయితే అవి కొంచెం తగ్గించండి. తగ్గించినట్లుగా అయితే మీతో మళ్ళీ రియూనియన్ ఉంది. న్యూ ఐడియాస్తో, కొత్త కొత్త ఆలోచనలతో మీ పర్సన్ మీ వైపు ప్యాషనేట్గా వస్తారు, మీ దగ్గరే ఉంటారు, రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారు. They are the one అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? They are the one.
మీ ఇద్దరు ఆల్రెడీ కలిసారు. మీ ఇద్దరు, మీ పర్సన్ అండ్ మీరు కలిసారు. మీ ఇద్దరు కూడా రొమాంటిక్గా ఉన్నారు. మీ దగ్గరికి out of spark in relationship అంటే ఈ రిలేషన్షిప్లో ఇంకా ఇంజెక్ట్ ఫన్ అంటే హ్యాపీగా ఉండాలి, ఒక ఆఫర్తో మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ ఎలా అయినా కష్టపడి దక్కించుకోవాలి అనుకొని మీ పర్సన్ అయితే మీ గురించి అనుకుంటున్నారు. రీకన్సిలేషన్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్? రీకన్సిలేషన్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్? మీరు రీకన్సిలేషన్ అయినట్లుగా అయితే వాళ్ళైతే మాత్రం మీ విషయంలో చాలా ట్రస్ట్గా ఉన్నారు, ఆనెస్ట్గా ఉన్నారు, కానీ హైడ్ ప్రొసీడింగ్స్లో ఉన్నారు. మీతో రియూనియన్ కావాలి అవుతుంది, ఒక క్లారిటీగా ఉన్నారు, ఫెయిర్గానే ఉన్నారు. మీరంటే చాలా ప్రేమతో మీ గురించి స్పైయింగ్ కూడా చేస్తున్నారు, సెర్చింగ్ చేస్తున్నారు, మీ విషయాలు తెలుసుకుంటున్నారు, అప్ టు డేట్. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ కూడా ఉంది. మేబీ మీరు సింగిల్ ఉమెన్ అవ్వచ్చు, వాళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ అయినా సరే మీకు హైడ్గా ఎమోషన్స్ ఉంచుకొని మీ రిలేషన్ అనేది లాంగ్ టర్మ్గా కమిట్మెంట్గా ఉంటుంది అనుకొని ఈ రీడింగ్లో ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్.